గురుదత్త. వాగర్థావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగత్తుకు తల్లిదండ్రులైనటువంటి ఆది దంపతులు శివ పార్వతులకు శిరస్సు వంచి అనేక సాష్టాంగ నమస్కారములు ప్రణమిల్లుతూ శివరాత్రి మహోత్సవములు ఒకచోట కాదు, భారతదేశమంతా కూడా శివమయం. అలాగే మన సిద్దిపేట జిల్లా దౌల్తాబాద్ మండలం దొమ్మాట గాజులపల్లె సమీపములో జీర్ణోద్ధారణ జరుపుకుంటూ నూతన ఆలయ నిర్మాణము ఎంతో దివ్యంగా జరుగుతున్నటువంటి విషయము భగవద్బంధువులకు తెలిసిందే. అందులో భాగంగా మనము 26 సంవత్సరాల కాలము నుండి ఆది దంపతుల కళ్యాణము చేస్తూ విశ్వమంతా ఆనందంగా సంతోషంగా ఉండాలి, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలి, వర్షాలు సకాలంలో రావాలి, ప్రతి కుటుంబము ఆనంద నిలయంగా ఉండాలని గత 26 సంవత్సరాల కాలము నుండి ప్రతి మహాశివరాత్రికి సాయంకాలము ప్రదోషకాలము గోధూలి సమయములో ఆరంభించి ఆది దంపతుల కళ్యాణము, ఆ తదనంతరము శోభాయాత్ర, ఆ తరువాత మహాదేవుడు జన్మించిన సమయము లింగోద్భవ కాలము 11:45 నుండి ఆ మహాదేవదేవుడికి మహాబలాభిషేకము ప్రతి సంవత్సరము జరుపుతూ వస్తున్నాము. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా నూతనంగా ఆలయ నిర్మాణ పనులు కూడా చకచకా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కూడా ఆ మహాదేవుడి యొక్క కళ్యాణము, అలాగే శోభాయాత్ర, అలాగే మహాబలాభిషేకము, ఎన్నో క్రతువులు చేయడానికి పూనుకున్నాము. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆ మహాదేవుడి ఆలయ అలంకరణ, అలాగే విద్యుత్కాంతి అలంకరణలు, ఎన్నో సేవలు కూడా పనులు చకచకా జరుగుతున్నాయి. హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి మన హిందూ దేశములో ఈశ్వరుడి యొక్క కృప, ఆది దంపతుల యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి కావాలి. కాబట్టి దౌల్తాబాద్ మండల ప్రజలే కాకుండా మన సిద్దిపేట జిల్లా, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలు విశ్వమంతా బాగుండడానికి ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమము చేస్తూ వస్తున్నాము. ఈ సంవత్సరము 26 బుధవారము మహాశివరాత్రి వస్తుంది. మరి 26వ తేదీ ఉదయము బ్రాహ్మీ ముహూర్తంలో అభిషేకం చేస్తాము. సాయంకాలము 6 గంటల నుంచి 7 గంటల వరకు గణపతి పూజ పుణ్యాహవచనము, 7:02 శోభాయాత్ర ప్రారంభమై వేదికను అలంకరించే ఆ విగ్రహాలను తీసుకెళ్తాము. 8:01 ఆది దంపతుల కళ్యాణము ప్రారంభిస్తాము.
9:30 వరకు ఆది దంపతుల కళ్యాణం జరిగిన తర్వాత 10 గంటల నుంచి 11:30 వరకు స్ఫటిక సహస్రలింగార్చన కార్యక్రమం చేస్తూ 11:45కు మహన్యాసపూర్వక నమక చమక పారాయణములతోటి శతరుద్రాభిషేకము చేస్తూ లింగోద్భవ కాలంలో మహాదేవుడు సేవ చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నాము. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా గొప్పగా జరగాలని మనం అందరం కోరుకుంటున్నాము. కావున ప్రియ భగవద్బంధువులారా, ఆధ్యాత్మిక రంగంలో ఓలలాడుతూ మన ధర్మాన్ని మనం కాపాడుతూ మానవ సేవే మాధవ సేవ మాదిరిగా జరుగుతున్నటువంటి ఈ ఆలయ నిర్మాణానికి అందరూ రండి. అలాగే ఈ మహత్తరమైనటువంటి కళ్యాణానికి, అభిషేకానికి మన దౌల్తాబాద్ మండల ప్రజలే కాకుండా ప్రతి ఒక్కరికి సాదరంగా స్వాగతం కైలాసపురానికి. దొమ్మాట గాజులపల్లి అనుసంధానంగా ఉన్నటువంటి ఈ కైలాసపురానికి ఒక్కసారి వచ్చి ఆ మహాదేవుడికి మీరు నమస్కరించి కాస్త అభిషేకం చేసి పునీతులై పుణ్యం సంపాదించుకోవాలని ప్రియ భగవద్బంధువులకు మీడియా మిత్రుల ద్వారా తెలియజేయడం జరుగుతుంది.